బొమ్మరాజ్పేట్ ఎన్ఆర్ఐస్ కొన్న భూమి మీద పలు కథనాలు వాళ్ళ తరఫున కానీ, స్పెక్యులేషన్ న్యూస్ కానీ, పెయిడ్ ఆర్టికల్సా పలు పేపర్లో వస్తున్నాయి. యాక్చువల్గా ఏదైతుందో 1965లో మచిలీపట్నం లోకసభ సభ్యునిగా ఉండే 57 నుంచి 62 వరకు మాజీ ఎంపీగా 920 ఎకరాలు ఒక ముస్లిం ముగ్గురు దగ్గర ఏదైతుందో కొన్నాడు. కొని అతనికి ముగ్గురు కొడుకులు, ముగ్గురు బిడ్డలు, అప్పటికే మన్మలు మన్మరాలు మేజర్ అయింది. 21 మంది మీద మొటేషన్ సేల్ డీడ్ చేశాడు. అప్పటికే వాళ్ళ పిల్లలు అమెరికా ప్రయాణమైంది. ముగ్గురు కొడుకులు చనిపోయింది, ఇప్పుడు ఒక బిడ్డ చనిపోయింది, ఒక బిడ్డ 92 ఏళ్ళు, ఒక బిడ్డ 89 ఏళ్ళు. అయితే ఆయన వాళ్ళ బంధువులకు మొత్తము 1049, 129 ఎకరాలు వాళ్ళ కజిన్స్ అయిన జగ్గయ్య, పార్థసారథి, శేఖర్ ముగ్గురు పేరు మీద వాళ్ళు. ఆ ముగ్గురు ఇక్కడ కొంత వాళ్ళ కుటుంబ సభ్యులు ఉండడం వల్ల ట్యాంపరింగ్ కాలే. ఇతనితో సన్నిహితం ఉన్న వాళ్ళు, ఇతని దగ్గర కొంత అనుకూలంగా మెదిలిన వాళ్ళు ఏదైతుందో ఇదంతా ఓపెన్ ల్యాండ్ ఉండే. ఇప్పుడు అది షామీర్పేటలో కొన్ని వేల కోట్ల రూపాయల ప్రాపర్టీ, వేలు. అక్కడ లియోనా రిసార్ట్ అని 450 రూములు, 850 ఎంప్లాయీస్ ఉన్నారు. అలంకృత అని 10,000 రూమ్ ఉంటుంది అక్కడ, 10,000. అయితే 920లో 129 ఆ ముగ్గురిది ట్యాంపరింగ్ కాలే. 920లో ఒక 30 ఎకరాలు మాత్రం ట్యాంపరింగ్ కాలే. ఆ 31 ఎకరము అతని దగ్గర 26 మంది, తెలంగాణ భాషలో చెప్పాలంటే పాలేరు, ఏది భూమి దున్నడము, తర్వాత అజ్జేయడము, ఎడ్లు కట్టడము, నాగలు దున్నడం, అప్పుడు ట్రాక్టర్ లేవు కదా, వాళ్ళ కుటుంబ సభ్యులకు 26 కుటుంబాలకు ముదిరాజు 9, యాదవులు అనుకుంటా నేను అనుకుంటున్నా 9, ముగ్గురు రెడ్లు, ముగ్గురు ఎస్సీలు, 26 మంది కలిపి 31 ఎకరాలు ఇచ్చిండు. కొన్ని కుటుంబాలకు ఒక్కొక్కటి ఇచ్చిండు, కొందరు ఇద్దరు అడిగితే ఫ్రీగా, అంటే వ్యవసాయం చేసుకుంటానికి వాళ్ళ పేర్ల మీద చేరు. ఆ 31 ఎకరాలు ఆ 26 కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు మాత్రమే రికార్డ్ ట్యాంపరింగ్ కాలేదు. 890లో 50 ఎకరాలు లియోనాలో చక్రవర్తి అని ఇప్పుడు 4 సంవత్సరాలకెళ్ళి ఈడీ ఎన్ఫోర్స్మెంట్ చేతిలో ఉంది. అది 1800 కోట్లు దాని మీద అప్పు ఉంది ఇప్పుడు. అది ఈ జీతాలు బ్యాంకు లోన్స్ కట్టుకుంటున్నారు. అది 50 ఎకరాల్లో రూములు కట్టారు. దాంట్లో ఏదైతుందో వెరీ వెరీ పర్ఫెక్ట్ రూమ్. అయితే దాని మీద కూడా నోటీసులు పోయినాయి. వీళ్ళు ఏదైతే ఉన్నదో మీకు ఒక కాపీ ఇచ్చాను. సానా బైనామా 125 ఏకర్స్ లో 21 పేర్లు రాశారు. 125 ఎకరాలు ఇగో కాగితం పట్వారి రాత. ఎవరు 21 పేర్లు రాసి రామయ్య అని ఒక దొంగ, ఇప్పుడు రైతు సంఘం ప్రెసిడెంట్, నిన్నటి వరకు మల్లారెడ్డి ఆయనకు సపోర్ట్ చేసిండు, ఓపెన్ గా కలెక్టర్ ఆఫీస్ ముందు చేసిండు. సంతోష్ రాజ్యసభ మెంబర్ ఇంకా ఉన్నాడు, 2 ఏళ్ళు ఉన్నాడు. పోచారం శ్రీనివాసరెడ్డి, అలాగే ఏదైతుందో ఈటల రాజేందర్ మంత్రిగా ఉండి, మంత్రిగా అంటే మాజీ మంత్రిగా, ఆ ధర్నా కూడా ఏదైతుందో మన కలెక్టర్ ఆఫీసులో జూన్ లో జరిగిన ధర్నా, 2023 జూన్ లో ధర్నా. సో దాంట్లో సేల్ డీడ్ సారా పైన అంటే పేపర్ మీద ఎవరు సంతకము? బలరామకృష్ణ, ఎప్పుడు 81 చేసుకున్నట్టుగా. అయ్యా బలరామకృష్ణకి 920 ఎకరాల్లో ఒక గజమైన పేరు మీద లేదు. అతను జీపీ కాదు, అతను జీపీ కాదు. అయినా ఏదైతుందో ఫేక్ డాక్యుమెంట్ తోటి ఏదైతుందో ఇది చేయడం జరిగింది. ఇతను కిషోర్ కట్టరని మాధవరము, వరంగల్ జిల్లా, ఎత్తిరాజారావు గారని మాజీ మంత్రి, అతని సతీమణికి మేనల్లుడు. దయాకర్రావు నిన్నటి కనుక మంత్రి ఉన్నాడు, అతనికి బావమరిది. వీళ్ళు ఒక దాదాపు 80 ఎకరాలు ట్యాంపరింగ్ రికార్డ్ చేశారు. ఇది కాక 271 ఎకరాలు ఏదైతుందో ఇనామీ భూమిని ఏదైతుందో మొత్తము రికార్డ్స్ ఏదైతుందో తీసేసారు, డూప్లికేట్ రికార్డ్స్ పెట్టిండు. ఒక ఆర్డీఓ 60 కోట్లు సంపాదించుకొని పోయాడు. అతని మీద కంప్లైంట్ ఇచ్చారు మా జీపీలు. అలాగే చట్టం ఏదైతుందో ఇది ఇనామీ చట్టము 81లో ఎంఆర్ఓకు హక్కులు లేవు రెగ్యులర్ చేయడానికి, ఆర్డీఓకు ఉన్నాయి. ఎప్పుడు ఆ చట్టం వచ్చింది? 1989లో వచ్చింది. ఈ విధంగా అధికారులతో కుమ్ముక్కై ఇదంతా ఒక కుంభకోణం చేశారు. రైట్. 16లో ఒక యాదవ్ బిడ్డలు కరీంనగర్ జిల్లా 13 మంది రక్తమోడ్చి 16 నుంచి 2023 అక్టోబర్ వరకు ఇప్పటి వరకు ఇండియన్ కరెన్సీ 370 కోట్లు ఇచ్చి ఇది అగ్రిమెంట్ చేసుకున్నారు. 16 నుంచి 20 వరకు వాళ్ళు పోరాటం చేశారు. ఈ రెగ్యులర్ ఈ డాక్యుమెంట్ ఇవన్నీ రెవెన్యూ అధికారులు స్పందించారు. చివరకు కోర్టుకు పోయారు. 2021 జూలైలో సింగిల్ జడ్జ్ ఇది మమ్మల్ని దీని పేరేంది ధరలు తెప్పించమని. ఇప్పుడు వీళ్ళందరికీ ఈ ఫేక్ డాక్యుమెంట్ 890 ఎకరాలకు పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, ధరణి లెక్కింది, ఓఆర్ఆర్లో పోయిన భూమి కూడా డబ్బులు వచ్చింది. ఒక జడ్జిమెంట్ మీకు కాపీ పంపాను వాట్సాప్ అందరికీ, ఒక రికవరీ చేయమని ఒరిజినల్ ఒక 5 ఎకరాల పీసు మీద.